ఓ పిల్లగా, అక్క అండాలు లేదని చెల్లెగల్ల పద్మవ్వ మరి నూట పదహారు దానం చేసి ఆ అక్క పేరు కొని ఆడుతున్నది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
అక్క అండాలు నువ్వు ఎక్కడెళ్ళిపోతువే అక్కయ్యా?
ఏ
అక్క అండాలు శివరాత్రి వారిల్లల్లా ఈ ఆడుతోను నీ పేరు వస్తున్నదా అక్క అండాలు? వెళ్ళిపోయావా అక్కయ్యా, మళ్ళీ వస్తావా అక్కయ్యా?
వెళ్ళిపోయావా అక్కయ్యా మళ్ళీ వస్తావా
నువ్వు వెళ్ళిపోయావా అక్కయ్యా, మళ్ళీ వస్తావా అక్కయ్యా?
వెళ్ళిపోయావా అక్కయ్యా మళ్ళీ వస్తావా అక్కయ్యా?
నువ్వు లేని మన ఇల్లు అక్కయ్యా, ఇల్లంత చిన్నవాయే అక్కయ్యా.
నువ్వులేని మన ఇల్లు అక్కయ్యా ఇల్లంత చిన్నవాయే అక్కయ్యా.
నువ్వు లేని మనవాడ అక్కయ్యా, వాడేమో చిన్నవాయే అక్కయ్యా.
నువ్వులేని మనవాడా అక్కయ్యా వాడేమో చిన్నవాయే
ఆ వాలే పొత్తుల వచ్చే వెలుగుల అక్కయ్యా నిన్ను చూసుకుంటాం.
వాడే పొద్దున వచ్చే వెలుగుల అక్కయ్యా నిన్ను చూసుకుంటాం.
అర్రర్రె పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను ఓసుకుంటాం.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను ఓర్చుకుంటాం.
ఆ పురుషే పట్టుకు రూపమైతివా అక్కయ్యా నీవు,
పొడిసే పొద్దుకు రూపమైతవా అక్కయ్యా
ఆ కాసే వెన్నెల వెలుగు వైతివా అక్కయ్యా నీవు.
కాసే వెన్నెల వెలుగు అయితవా అక్కయ్యా నీవు.
చెల్లె పద్మవ్వని పిలువ వస్తావా అక్కయ్యా నీవు.
భగవాని పిలువ వస్తావా అక్కయ్యా నీవు.
మరీ చెల్లె పద్మవ్వని చెల్లె మన అక్క పేరు మీద మనకు నూట పదహారు దానం చేసింది.
ఆ
ఆ మరి చెల్లె పద్మవ్వకు శివ శివ దివన కలిగి, శివ దివన కలిగి, మహాదివన కలిగి, మల్లు దివన కలిగి దేవాన దేవతల తోడు ఇలా ఉండని వరావరావో.
ఆ రామ ఆ ఆ ఆ ఆ
మరి అదే ప్రకారంగా నలుగురు బిడ్డలు, మరి బిడ్డ పూలవ్వ, బిడ్డ అలవేలు, మరి బిడ్డ నిర్మల, బిడ్డ కల్పన, నలుగురు బిడ్డలు కలిసి తల్లి అండాలు పేరు మీద అవో మరో నూట పదహారు దానం చేసిండ్రు.
ఆ ఆ ఆ
రావరావా
హాయ్ రామ
ఓ అవ్వ అండాలు, అమ్మా నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువే, తల్లి లేని బిడ్డల ఎత్తివా.
ఏ
అమ్మాని పిలిచేటోళ్ళ ముఖం చూడు అని పోతివా. ఓ అమ్మ అండాలు,
ఆయ్ రామ
తెల్లారు పొద్దు కూకెనే అమ్మా, తెల్లారితే పది రోజుల పొద్దు అయితే నీ పండుగలు ఒడుస్తాయా అని నలుగురు బిడ్డలు మన ఇంటికి వచ్చినవేమో. ఓ బిడ్డ అని చెప్పి మమ్మల్ని మందలిచ్చి మాట్లాడిపోతూ రావే అమ్మా.
ఏ
నీ రూపం ఎంత చక్కనా, నీ మాట ఎంత చక్కనే అమ్మో. నా బిడ్డలు అల్లుళ్ళని అన్నవు, సంబరపడ్డావు, సంతోషపడ్డావు. అవ్వా నా బిడ్డల బతకాలనాని ఉప్పిడి ఉపాసం ఉండి నా కళ్ళు పెద్దగా వేసి కడుపు చిన్నగా వేసి ఆ సూచన కైకిలి వేసి చూడని కైకిలి వేసి మమ్మల్ని సాదుకున్నవే అమ్మా.
ఏ
సాదుకున్న చేతులు ఈ ఆడితోని చలివాగు నిండెనా ఓ అమ్మ అండాలు.
ఆయ్ రామ.
అమ్మ నీకు అన్నంబు పెడతారావా,
అయ్యో రామ వే రాఘవ రామ.
ఓ అమ్మ నీకు అన్నంబు పెడతారావే.
అయ్యో రామ వే రాఘవ రామ.
మా చేతి అన్నము మాయమ్మ,
అయ్యో రామ వే రాఘవ రామ.
అమ్మా అమ్మ నీకు బాగి తీరినాదా.
అయ్యో రామ వే రాఘవ రామ.
ఏ లోకాన ఉన్నావు మాయమ్మ.
అయ్యో రామ వే రాఘవ రామ.
ఓ బిడ్డలాలో
నా బిడ్డ పూలవ్వా, నా బిడ్డ అలివేలు,
నేనెళ్ళిపోతాననే కల్పనవ్వా, నా బిడ్డ నిర్మలవ్వా, నా బిడ్డ కల్పనవ్వా.
నా బిడ్డ నిర్మలవ్వా, నా బిడ్డ కల్పన,
నాకు నలుగురు బిడ్డలు, నాకు కొడుకులు లేకున్నా కానీ మీరే నా కొడుకులు అనుకున్ననే అవ్వా.
నేనే
ఇక నా బాగి తీరిపోతుంది. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నా బిడ్డలు రాని పండుగ నేనెట్ట చేసుకుందునాని పండుగ పది రోజులు ఉన్నదనంగానే బిడ్డో మిమ్మల్ని తోలుకోని వచ్చి ఉన్నంతల పండుగ చేసి చీరబెట్ట కాడ చారబోసి చారబోస కాడ ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి మీ కాళ్ళు మొక్కిందే అవ్వా.
ఆ
అయ్యో ఏదంట మీ అమ్మ జై రామ ఎడాగా నరాదో జై రామ,
ఎడంట మీ అమ్మ జయ రామ ఎడాగా నరాదో జయ రామ.
ఇంతేసి మందిల్లా జై రామ ఏది అండాలు జై రామ.
ఇచ్చేసి జయరామ ఏమి అందాలు జయరామ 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 జయరామ
శివ శివనన్నాదిగా శివాలోకమెల్లే నలుగురు బిడ్డలైనా తల్లి పేరు తీసి మరీ మహానుభావులు నలుగురు బిడ్డలకు నూట పదహారు దానం చేసిన బిడ్డలకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారం అయి తొవ్వల మరి రారాజు మళ్ళీ తోడు నీడై ఉన్నది.
జయరామ. ఆ ఆ
ఓ పిల్లగా, మరి ఆత్మగల్లా మా పెద్దమ్మ అండాలు లేదు,
ఓయ్
ఆ
మా పెద్దమ్మ శివరాత్రి అండాలు లేదని ఆత్మగల్ల కొడుకు
ఆ
ఆ
అర్ణంకల్ల కొడుకు మరి ఆ కొడుకు వెంకటేశు మరి పెద్దమ్మ పేరు మీద
ఆ ఆ
ఆ
ఒక ఐదు వందల పదహారు దానం చేసిండు ఆత్మగల్ల కొడుకు వెంకటేశు.
ఆ రామ
నువ్వు ఎక్కడెళ్ళిపోతే పెద్దమ్మ,
ఏ
పెద్దమ్మ అండాలు నీది ఆత్మగల్ల గుణము, నీది అర్ణవ కల్ల గుణము. నేను ఎన్నడు మన ఇంటికి వచ్చినా కొడుకా వెంకటేశు ఇప్పుడే వత్తన్నవారా కొడుకా అని రారమ్మా అని నన్ను ఎదురుంగకి దగ్గర ఉరికొచ్చి నా కాళ్ళకు నిల్లిచ్చి కూర్చుండ పీటేసి ఆగో పల్లెం గడకచ్చి నాకు అన్నం పెట్టినవు పెద్దమ్మ అండాలు నీ చేతి అన్నం ఈ ఆడుతోని బాకి తీరనా
ఆ ఏ
పెద్దమ్మా. ఆకాశ దీపానివో మా పెద్దమ్మ అందాల జావే పెద్దమ్మ అందాలు
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమ్మ అందాలు.
పెద్దమ్మ
ఆకాశ దీపానివో పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమ్మ అందాలు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమ్మ అందాలు.
పడితే పొద్దుకు రూపమైతవా, వెలిగే వెన్నెల వెలుగు అయితవా, గలగల పారే గంగ నీటిలా జలబుగ్గవైతావానే మా పెద్దమ్మ మల్లెపూడ
ఓ పెద్దమ్మ వస్తావమ్మ పెద్దమ్మ అందాలు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమ్మ అందాలు.
పెద్దమ్మ పెద్దమ్మ అందాలు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవో పెద్దమ్మ అందాలు.
నా కొడుక వెంకటేశు నేనెళ్ళి పోతల్లా తండ్రి అంటారాను కొడుక నగదోలారాను కొడుకో. బాకీ లేని దేవుడైనా నా కొడుక బలగములా వాబి నాడు కొడుక వెంకటేశు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమండాలు.
మా పెద్దమ్మ పెద్దమ్మ అంటారు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమండాలు.
కొడకా వెంకటేశు నేనెళ్ళి పోతన్నా ఉండనాని అన్నన కొడుకో దేవుడు ఊరవాలేదు ఇచ్చిన దేవుడురా మెచ్చుకొండ పోతాడు. మూడు ముల్లా సాగర కొడుక పరిసిల్లు కట్టుకున్నా నా కొడుకు నేనెళ్ళి పోతా ఉన్నా కొడుక వెంకటేశు.
ఆకాశ దీపాని ఓ మా పెద్దమ్మ అందాల దేవతవే పెద్దమండాలు.
మరి కొడుకు వెంకటేష్ పెద్దమ్మ అండాలు పేరు మీద మనకిచ్చిన ఐదు వందల పదార్లకు అనంత కోటి భాగ్యం కలిగి అవి అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి అవి వీళ్ళకు తోడు నీడై ఉండాలే ఓ రామ రామ.
ఆ ఆ ఆ.